Good afternoon friends. ఈరోజు బోనాల పండుగ మా ఊళ్ళో. అయితే నాటుకోడి కోసం పోయి మా ఆయన నాటుకోడి తొమ్మిది వందలు అని చెప్తే వాపస్ వచ్చేసిండు. నేనేమని చెప్పినా, ఒక పావు కేజీ బోటి పావు కేజీ మటన్ తీసుకొని రా అని చెప్పిన.
అర్ధ కిలో అర్ధ కిలో తెచ్చినానే.
హాఫ్ కేజీ బోటి తెచ్చిండట, పావు కేజీ మటన్ తీసుకొచ్చిండు. ఇంకా రెండు కలిపి మన కుప్పకూర చేసినట్లు చేస్తున్నాను. ఉల్లిగడ్డ ఉడుకుతుంది. దీనిలో ఉప్పు, కారం, అల్లం, పసుపు, ఇది లవంగాలు, మిరియాలు ప్రతి ఒక్క దాంట్లో వేస్తాను నేను.
ఒక ఐదు వందలు ఫోన్ కొనుక్కున్నాను. నా ఫ్రెండ్స్ ఐదు వందలు వేస్తారు. నా సెల్ లేదండి. నా సెల్ తీసుకొచ్చారా?
వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా నేను, నీ నీ దాంతోనే ఇస్తున్నా.
సెల్ ఏంటి దాన్ని ఏడను నీకు అయిపోయింది.
అమ్మో దేవుడా, పోదులో వీడియోలో తీయని, నేను డిస్టర్బ్ చేయదంటే మళ్ళీ అట్లా డిస్టర్బ్ చేస్తావు. బోటీ చేస్తున్నా ఫస్ట్, రెండు కలిపి. మా ఆయన చూడు ఎట్లా డిస్టర్బ్ చేస్తాడు నన్ను, అన్నిటిని ఇట్లా డిస్టర్బ్ చేస్తాడు. ఉల్లిగడ్డ ఉడికినాక అన్నీ సగం సగంలానే అయిపోతాయి నావి ఎప్పుడు. ఏం చేయాలి, కొంచెం వేడి నీళ్ళ అని తీసేసిన దీన్ని. బోటి, ఇది మటన్, రెండు కలిపి చేస్తే మనకి ఎలా వస్తుందంటే పల్లెటూళ్ళలో కుప్పలేరా అలా కుప్పకూరలాగా వస్తుంది. పసుపు, ఉప్పు, కారం, అల్లం పేస్ట్, లవంగాలు, మిరియాలు. ఒక చేతితో ఫోన్, ఒక చేతితో నేను, ఒక చేతితో కూర. మా యశ్వంత్ గారికి గుడ్లు ఉడకబెట్టిన. బాస్మతి రైస్ మిల్ అది వెజిటేబుల్ కర్రీ చేసిన. ఇది నేను మంచిగా బయట కట్టకపోయి ఈరోజు ఓపెన్ చేసి చేద్దామని అనుకున్నా, వర్షం పడింది. ఇంకా వర్షం పడినప్పుడు ఎట్లా ఉంటుంది మన వాతావరణం, అందుకోసం చేయనీకి రాలేదు. ఇన్షా ట్యాబ్లో ఎక్కించి తీయొచ్చులే తర్వాత, కానీ అట్లా తీసుకుంటున్నా ఓన్ కంటెంట్తో ఇలా చేసుకోవడం బెటర్ అని చెప్పేసి ఇలా పెట్టేసి.
తినకుండా నువ్వు
ఉట్టి మటన్ కాకుండా ఇట్లా బోటి మటన్, అది పావు కేజీ ఇది పావు కేజీ.
తినరాదు.
చాలా అంటే చాలా బాగుంటుందండి మనకు టేస్ట్.
ఈ బట్టలు తీసుకుని బట్టలు
లవంగాలు మిరియాలు వేసిన కదా, కర్రీ కూడా మంచిగా క్రిస్పీగా.
ఇంటి కాకుండా
మనం దింపేటప్పుడు ఒక దింపేటప్పుడు అంటే
పోతలే ఉండదు. తినొద్దు అట్లా తినరాదు. ఇది ఎంత గొర్రె గొర్రెకాయ
కర్రీ ఉడికిన తర్వాత దింపే ముందల కొద్దిగా టమాటా సగం నిమ్మకాయ రసం వేసి ఒక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించి దింపేస్తే అయిపోతుంది.
తెలియ కొడుకురా.
ఇది ఎక్కువ ఉడికియకుండా రెండే విజిల్ ఉడికేయాలి. రెండే విజిల్ ఉడికిస్తే మనకు మంచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? టూ విజిల్సే ఉడికేయాలి. కరెంట్ పోయింది, నేను వీడియో తీద్దామని కరెంట్ పోయింది. ఇప్పుడు వచ్చింది. కుక్కర్ మూత పెడుతుంటే వచ్చింది. అంటే లాస్ట్కి యూట్యూబ్ వాళ్ళు కాకుండా ఫ్రెండ్స్ కాకుండా కరెంట్ కూడా సతాయిస్తుంది చూడు నా వీడియోల కోసంగా. నేను కుక్కర్ మూత పెడదామని లోపు మళ్ళీ వచ్చింది కరెంట్. నేను ఇది కూర పెట్టుకునికే మా ఆయన ఫోన్ ఏడుందని అడుగుతాడు. అందరు ఇట్లనే సతాయిస్తారు నన్ను. Okay, bye friends, bye bye.